2024లో జరిగిన టీజీ టెట్ ఫలితాలను CM Revanth Reddy విడుదల చేశారు. టెట్ పేపర్ 1లో 67.13% మంది విద్యార్థులు అర్హత సాధించారు. మొత్తం 85,996 మంది పరీక్షకు హాజరు కాగా వారిలో 57,725 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. అలాగే టెట్ పేపర్ 2లో 34.18% మంది అభ్యర్థులు అర్హత సాధించారు. మొత్తం 1,50,491 మంది పరీక్షకు హాజరయ్యారు. 51,443 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. ఇక 2023 టెట్ ఎగ్జామ్ ఫలితాల్లో పోలిస్తే పేపర్ 1లో 30.24% అధికంగా ఫలితాలు వచ్చాయి. అలాగే పేపర్ 2లో 18.88% మంది 2023 కంటే అధికంగా అర్హత సాధించారు. ఇదిలా ఉండగా టెట్లో అర్హత సాధించిన వారికి ప్రభుత్వం మరో శుభవార్త అందించింది. వచ్చే టెట్ ఎగ్జామ్కు అర్హత సాధించని వారికి ఉచితంగా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. అలాగే టెట్లో అర్హత సాధించిన వారికి కూడా ఒకసారి ఉచితంగా డిఎస్సి దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. ఇదిలా ఉండగా టెట్లో అర్హత సాధించిన వారికి ప్రభుత్వం మరో శుభవార్త అందించింది. వచ్చే 10th ఎగ్జామ్కు అర్హత సాధించిన వారికి ఉచితంగా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. అలాగే టెట్లో అర్హత సాధించిన వారికి కూడా ఒకసారి ఉచితంగా డిఎస్సి దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. ఇక రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విక్రాంత్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. విక్రాంత్,
మొత్తానికి టెట్ ఫలితాలు కూడా కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఫలితాలు విడుదల చేశారు. దాదాపు ఈ తెలంగాణ టెట్ పరీక్షలను కూడా తొలిసారిగా ఆన్లైన్ లో కంప్యూటర్ బేస్డ్ విధానంలో కూడా పరీక్షలు నిర్వహించారు. మొత్తం 11 జిల్లా కేంద్రాలలో కూడా టెట్ పరీక్షలు నిర్వహించగా మే 20వ తేదీన కూడా ప్రారంభమైనటువంటి తెలంగాణ పరీక్షలు మాత్రం జూన్ 2వ తేదీ వరకు కూడా జరిగాయి, దాదాపు 12 రోజుల పాటు. అయితే ఈ క్రమంలోనే తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన నేపథ్యంలో కూడా టెట్ పరీక్షలను నిర్వహించారు. ఈ టెట్ లో కూడా కొత్తగా ఉత్తీర్ణులైన వారికి కూడా డిఎస్సి రాసే అవకాశం కూడా కల్పించాలని అప్పట్లోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఆ టెట్ ఫలితాలు విడుదలైన నేపథ్యంలో కూడా తెలంగాణ డిఎస్సి గడువును జూన్ 20వ తేదీ వరకు కూడా పొడిగించారు. ఇప్పటి వరకు కూడా ఈ డిఎస్సికి దాదాపు 2.5 లక్షల మంది కూడా దరఖాస్తులు వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. మొత్తం 11,000 టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించేటువంటి ఈ పరీక్ష మాత్రం జూలై 17వ తేదీ నుంచి కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఈ తెలంగాణ ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయబోతా ఉన్నారు. ఇందులో 2,629 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కాగా ఎస్జిటిలు 6,508, భాషా పండితులు 727, పీఈటీలు 182తో పాటు స్పెషల్ స్కూల్ అసిస్టెంట్ కి సంబంధించి కూడా 220, ఎస్జిటికి సంబంధించిన పోస్టులు మాత్రం 796 ఉన్నాయి. ఈ టెట్ దరఖాస్తుల సమయంలో కూడా ఎన్నికల కోడ్ కారణంగా టెట్ దరఖాస్తు చేసుకునే వారు కూడా ఫీజు తగ్గింపు నిర్ణయాన్ని కూడా ఎన్నికల కమిషన్ మాత్రం అంగీకరించలేదు. ఈ నేపథ్యంలో దరఖాస్తుదారులకు మాత్రం అవకాశం కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఈ టెట్ 2024లో అర్హత సాధించని దరఖాస్తుదారులకు కూడా వచ్చే మరోసారి పెట్టేటువంటి ఈ టెట్ ఎగ్జామ్ కూడా ఫీజు లేకుండానే దరఖాస్తులు చేసుకునే విధంగా కూడా అవకాశం కల్పించారు. అలాగే టెట్ 2024లో కూడా కొత్తగా అర్హత సాధించిన వారికి కూడా ఉచితంగా డిఎస్సి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పించినట్టు కూడా కాసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించాడు. ఏదేమైనప్పటికీ టెట్ ఫలితాలు విడుదలైన నేపథ్యంలో కూడా ఆ డిఎస్సి పరీక్షలు జూలై 17 నుంచి కూడా 31 వరకు కూడా ఆన్లైన్ లో జరగబోతా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు ఈ అవకాశం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో టెట్ ఎగ్జామ్ పెట్టడం, ఫలితాలు కూడా రావడం, తొందరలో మెగా డిఎస్సి ఉండడంతో కూడా విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు.
Right, thank you for the updates, Vikrant.